పోతన భాగవతము వరాహావతారము. అని ఆశ్చర్య భయంబులు తన మనమున దొంగిలింపదనుజాది పొడిట్టనియన్ భీకర శూకర తను వంది చరించు ధనుజ దర్పావహుతోన్ అని ఇట్లు ఆశ్చర్య భయాలు తన మనస్సులో అతిశయించగా హిరణ్యాక్షుడు భయంకర వరాహ రూపాన్ని ధరించిన రాక్షస గర్వనాశకుడైన ఆ హరితో ఇలా అన్నాడు అని ఈ పద్య భావము. ఘనసూకుర మూఢాత్మక వనరుహ సంభూత దత్త వరదానమునం గనిన రసాతలగత భువి భువి అనయంబుననాయధీనమై వర్తించున్. బుద్ధి లేని ఓ పెద్ద వరాహమా, బ్రహ్మ ఇచ్చిన వరదానాన్ని బట్టి చూస్తే రసాతలంతో కూడిన భూమి శాశ్వతంగా నా ఆధీనమైనదే అని ఈ పద్య భావము. గొనకొన నీవీధరణి గొనిపోకుము విడుముగాక కొని ఏగెదవే కొనియద నీ ప్రాణము గై కొనమిదే నా మాట నలము గొనవే మేటికిన్. పూనికతో నీవీ భూమిని తీసుకువెళ్ళకు, విడిచిపెట్టు. కాదని తీసుకుపోతే నీ ప్రాణం తీస్తాను, నా మాటలను విను, మొండిపట్టు ఎందుకు పడతావు అని ఈ పద్య భావం. మాయావియగుచునిప్పుడు వాయక ఈ పుడమి చోర భావంబునని వీయడగొని పోజూతునే యాయత యాయత భుజబలము చేత నడపకయనుచున్. మాయగాడివై ఇప్పుడు ఈ భూమిని దొంగతనంగా తీసుకుని పోతుంటే నిన్ను నా గొప్ప భుజబలం చేత అణచివేయకుండా చూస్తూ ఊరుకుంటానా అని ఈ పద్య భావం. అవిరళ యోగ మాయా బలంబునా చేసి అల్ప పౌరుషమున అలరు నిన్ను నర్ది సంస్థాపించి అస్మత్తు హృద్భృత్య కులుకెల్లను మోదములయ చేసి జలువేది మద్గదాసీనుడా వగు నిన్ను గనుకొను దేవతాగణములెల్లా నిర్మూలులై చాల నిర్నశించెదరన్నా వినియజ్ఞపుత్రి అయి వెలయుచున్నా. అవిరళ యోగా మాయా బలంబునా చేసి అల్ప పౌరుషమున నలరు నిన్ను నర్ది సంస్థాపించి యస్ముత్తు హృద్భృత్య కులకెల్లను మోదమొలయజేయ జలువేది ముద్గదాసీర్ణుడవగు నిన్ను కనుగొని దేవతాగణములెల్ల నిర్మూలులై చాలా ఎరి నశించెదరన్న విని యజ్ఞపోత్రి అయి వెలయుచున్నా. హరి సరోజాత భవముఖామరులకెల్ల వచ్చు దురవస్థ కాత్మలో వంతనుంది దంష్ట్రాగ్రలసితమై నెగడు ధరణి దేవితో నొప్పెన వసుదేవుడంతా. గొప్ప యోగమాయ యొక్క బలం చేత లభించిన అల్పమైన పౌరుషంతో ఉన్న నిన్ను పాతిపెట్టి నా మిత్రులకు సేవకులకు ఆనందాన్ని కలగజేస్తాను. నా గదాఘాతంతో ముక్కలైన నీ తలను చూసి దేవతలందరూ నిర్మూలంగా నశిస్తారు అని హిరణ్యాక్షుడు చెప్పగా విని యజ్ఞవరాహ రూపంతో విలసిల్లుతున్నట్టి శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలకందరికీ ఆ రాక్షసుని వల్ల వచ్చే కీడును ఊహించి విచారించి వాడి కోర చివర ప్రకాశిస్తున్న భూమితో స్థిరంగా ఉన్నాడు అని ఈ పద్య భావము. సురరిపు వాక్యాంకుశముల గురుకుపిత స్వాంతుడగుచు కుమరారి వసుంధర తోడ భీతి నొందెన కరణింగళ కరికులేంద్రు కరణిం వెలుచున్. ఆ రాక్షసుని మాటలు అనబడే అంకుశాల పోట్లకు మిక్కిలి కోపించిన హరి భయపడిన ఆడ ఏనుగుతో ఉన్న గజేంద్రుని వలె భూదేవితో కూడి అతిశయించాడు అని ఈ పద్య భావము.